అజ్ఞాతవాసి సినిమా తరువాత సినిమాలకు గుడ్ బై చెప్పిన Pawan Kalyan సంపూర్ణంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. 40 సంవత్సరాల వయసులో రాజకీయాల్లో అడుగుపెట్టిన ఏకైక సినీ హీరోగా చరిత్రకెక్కాడు Pawan Kalyan. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతున్న Pawan Kalyan సినిమాలకు దూరం అవ్వటం ఒక రకంగా ఇది అభిమానులను బాధించే విషయమే అయినా తమ అభిమాన హీరో రాజకీయాల్లో కూడా తన సత్తా చాటుతున్నందుకు అభిమానులు గర్వపడుతున్నారు. అయితే భవిష్యత్తులో మళ్ళీ Pawan Kalyan సినిమాల్లోకి వస్తాడో రాడో తెలియదు. కానీ Pawan Kalyan ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించినా ఆయనతో సినిమా చేయడానికి చాలా మంది దర్శక నిర్మాతలు రెడీగా ఉన్నారు. మరి అది ఎప్పుడు జరుగుతుందో వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే తాజాగా Pawan Kalyan గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ పెను సంచలనం రేపుతోంది. Pawan Kalyan తో ఖుషి లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన ఏఎం రత్నం అజ్ఞాతవాసి సినిమా తరువాత Pawan Kalyan తో మళ్లీ ఒక చిత్రాన్ని తెరకెక్కించాలనుకున్నాడు. అంతేకాదు ఆ సినిమా పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. కానీ ఆ తరువాత Pawan Kalyan రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వటం, పూర్తిగా రాజకీయాల్లోనే బిజీ అవ్వటం వల్ల సినిమా పట్టాలెక్కలేదు. అయితే ఇప్పుడు తాను చేయాల్సిన ప్రాజెక్టును తన మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ కు Pawan Kalyan ఆఫర్ చేసినట్టు తెలుస్తోంది. అయితే వార్తలైతే వస్తున్నాయి, కానీ దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. మరి చూద్దాం Pawan Kalyan సినిమా తన మేనల్లుడైనా పట్టాలెక్కిస్తాడేమో. ప్రస్తుతం Pawan Kalyan తన తదుపరి కార్యక్రమాల కోసం క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతున్నారు. రోజు ఆయన ప్రముఖులతో చర్చిస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. రాబోయే ఎన్నికల కోసం janasena ప్రథమ మేనిఫెస్టోను తయారు చేసే పనిలో అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇప్పటి వరకు దేశ రాజకీయ చరిత్రలో ఏ పార్టీ ప్రవేశపెట్టని పథకాలను Pawan Kalyan ప్రవేశపెడుతున్నాడని వినికిడి. సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా తాను ట్రెండ్ సెటర్ అనే రీతిలో ఈ మేనిఫెస్టో ఉండబోతుందట. అతి త్వరలోనే ప్రజల ముందుకు తీసుకొచ్చేందుకు తుది మెరుగులు దిద్దుతున్నారు. అయితే Pawan Kalyan తన తదుపరి మహాసభ అనంతపూర్లో నిర్వహించబోతున్నారట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అధికారికంగా ఖరారు కావాల్సి ఉంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.